హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆకుకూర. ఈ ఆకుకూర వచ్చేసి చుక్కకూర పాలకూర అనమాట అండి. ఇదేమో పాలకూర, మీకు చుక్కకూర చూపిస్తాను. ఇదిగో ఇదేమో చుక్కకూర అనమాట అండి. ఇది చుక్కకూర పాలకూర ఒక కట్ట, చుక్కకూర ఒక కట్ట కడిగి నేను శుభ్రంగా ఇలా పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇదిగో పప్పు అండి, కందిపప్పు. కందిపప్పు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అయితే పప్పు ఆకుకూర అయితే వండుదాం అనుకుంటున్నాను ఈరోజు. వాటికి కావలసినవి ఇదిగోండి, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొంచెం చింతపండు అనమాట. కొద్దిగానే తీసుకున్నానండి, ఎంతో కాదు. ఎందుకంటే మనం టమాటాలు వేస్తున్నాము, అందులోకి మనకి చుక్కకూర కూడా చాలా అంటే చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి అందుకనేసి టమాటాలు కూడా 2 కట్ చేశానని. చింతపండు అయితే కంపల్సరీ వేయాలండి, కొంచెమైనా వేయాలి, అందుకనేసి నేను వేసాను అనమాట. ఇంకోండి ఇలా వేసేసుకుని ఆకుకూర మొత్తం ఇలా వేసేసుకుందాం. తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కూడా వేసేసాను. తర్వాత మనం చింతపండు పైన వేసుకుందామండి. ఇలా పైన వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకు పులుపు తగలడంతో మనకి పప్పు అది ఉడకదనుకుంటా కదా, అందుకని పైన వేసుకోవాలి. కొంచెం కారం, తర్వాత మరి కొంచెం పసుపు, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట అండి. ఇదిగో ఒక గ్లాస్ వాటర్, ఈ గ్లాస్ వాటర్ వేసుకుని సరిపోతాయండి. పప్పు కొంచెం ఉన్నది కదా, మనకి ఆకుకూర ఒక్కొక్కటే కాబట్టి సరిపోతుంది అనమాట. అయితే మనం స్టవ్ వెలిగించుకుని మనం చింతపండు ఇప్పుడే వేసేసాం కాబట్టి మనకి ఇది మళ్ళీ తీసుకుని ఉప్పు కారం కూడా వేసేసాం కదండి. కుక్కర్ మూత తీసుకుని మళ్ళీ రుబ్బుకుని మనమైతే పెట్టుకోని అవసరం లేదు. అందుకని అనేసి నేను చింతపండు అది ఇప్పుడే వేసేసాను అనమాట. ఇంక ఇది మనం డైరెక్ట్ తీసుకుని మనం తాలింపు వేసేసుకోవడమే. మనం కారం ఇవన్నీ వేసేసాం కాబట్టి ఇలా మనం వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేద్దరు కానీ. ఒక 5 విజిల్స్ రానిద్దామండి. ఒక 5 నుంచి 6 విజిల్స్ రానిచ్చిన తర్వాత ఎలా ఉంటుందో మనమైతే చూద్దాము, మీకైతే చూపిస్తాను. అన్నీ వేసేసాము మొత్తం, పసుపు, చింతపండు, కారం, సాల్టు, ఆకుకూర, టమాటాలు, మిర్చి అన్నీ వేసేసాం కాబట్టి ఇది ఒక 6 విజిల్స్ కానీ 5 విజిల్స్ కానీ ఉడికిన తర్వాత మనం తీసేసుకుని తాలింపు వేసుకోవడమే డైరెక్ట్. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట అండి. నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా బయటకు వెళ్ళవలసిన పని ఉన్నప్పుడు కానీ ఇలా మనం పెట్టేసుకుంటే కుక్కర్ పెట్టేసుకుని మనం రెడీ అయ్యే లోపల ఇది అయిపోద్ది, పోపు వేసేసుకోవడమేనమాట.
అందుకని అనేసి నేను ఇలా చూపిస్తున్నాను మీకు ఈరోజు. సరేనండి, అది ఒక 6 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం మనం ఎలా ఉడుకుతుంది ఏంటనేది. పప్పు అయితే ఎలా ఉడికిందో మనమైతే చూసేద్దామండి. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇదిగో ఇంకో స్టవ్ మీద అయితే అన్నం పెట్టేశాను. స్టవ్ ఖాళీగా ఉంది కదా అనేసి అన్నం పెట్టేశాను. అన్నం అయితే ఉడికిపోయింది. చూడండి, పప్పు కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. చూసారండి ఎంత మెత్తగా ఉడికిందో. మనం ఇలా పప్పు గుత్తితోటి ఇలా కలిపేసుకుని మనం అయితే తాలింపు వేసేసుకోవడమే అనమాట. ఇలా చేసుకుంటే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అన్నీ వేయడం వలన కూడా ఉడికిపోతుంది. వేడిగా ఉంది కదా, కాలుతుంది అనమాట. మనమైతే ఇప్పుడు అన్నం వంచేసుకుని నేనైతే తాలింపు అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు తాలింపు వేసుకున్నప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే మనం తాలింపు వేసుకుందామండి. తాలింపుకి కావాల్సినవి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అనమాట. చూడండి, ఆయిల్ వేడెక్కింది. మనకు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుందండి. అందుకోసం అనేసి అది వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకి చారులో కానీ ఇలా పోపులో కానీ మనం ఉల్లిపాయ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అనమాట అండి. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, తాలింపు అయితే వేసేసాను అనమాట. ఇదిగో చూడండి, మనకి చూడండి ఎంత మెత్తగా ఉడికిందో చూసారా. పప్పు అది ఎక్కడ బద్దలాగా కూడా లేదు. మనకి పప్పు పాలకూర చుక్కకూర మనకైతే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్లో మా పిల్లలకి మా ఆయనగారికి కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది వేడి వేడిగా. ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది కదా, అన్నం వంచేసాను. చూసారా పొగలు వచ్చేస్తుంది. అన్నం అయిపోయింది కాబట్టి మనం వడ్డించుకుని, అన్నం వడ్డించుకుని ఈ పప్పుతో కొంచెం ఆవకాయ వేసుకుని అసలు తింటే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకేనా, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ప్లీజ్ ఫ్రెండ్స్ దయచేసి సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళండి, నాకు ఎన్ని సబ్స్క్రైబర్లు ఉన్నాయి ఏంటో చూడండి. కొత్త ఛానల్ కాబట్టి చూసి మీకు న్యాయమే అని అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాబాయ్.